కలువాయి మండలాన్ని తిరుపతి జిల్లాలో విలీనం చేయడాన్ని నిరసిస్తూ గత 10 రోజుల నుండి ప్రతిరోజు నిరసన కార్యక్రమాలను జేఏసీ సభ్యులు కొనసాగిస్తున్నారు. స్థానిక బస్టాండ్ సెంటర్ నందు దీక్ష శిబిరం ఏర్పాటు చేశారు. ఈ శిబిరంలో ప్రతిరోజు వినూత్నంగా నిరసన కార్యక్రమాలు మండల ప్రజలు కొనసాగిస్తున్నారు. ఈ నిరసన కార్యక్రమానికి మద్దతుగా కూటమి నాయకులు, ఉపాధ్యాయ సంఘాలు, సిఐటియు అనుబంధ సంఘాలు, ఆటో యూనియన్ అందరూ కలిపి ఐక్యంగా ఉద్యమాన్ని రోజు రోజుకు ఉద్యమాన్ని ఉధృతం చేస్తున్నారు. ఈ సందర్భంగా ఈ రోజు ఆటో యూనియన్ ఆధ్వర్యంలో బస్టాండ్ సెంటర్ నందు మానవహారం ఏర్పాటు చేసి అనంతరం శివాలయం వద్ద నుండి ఎంఆర్ఓ కార్యాలయం వరకు ర్యాలీ నిర్వహించారు. కలువాయి మండలాన్ని తిరుపతి జిల్లాలో విలీనం చేయడాన్ని నిరసిస్తూ గత 10 రోజుల నుండి ప్రతిరోజు నిరసన కార్యక్రమాలను జేఏసీ సభ్యులు కొనసాగిస్తున్నారు. స్థానిక బస్టాండ్ సెంటర్ నందు దీక్ష శిబిరం ఏర్పాటు చేశారు. ఈ శిబిరంలో ప్రతిరోజు వినూత్నంగా నిరసన కార్యక్రమాలు మండల ప్రజలు కొనసాగిస్తున్నారు. ఈ నిరసన కార్యక్రమానికి మద్దతుగా కూటమి నాయకులు, ఉపాధ్యాయ సంఘాలు, సిఐటియు అనుబంధ సంఘాలు, ఆటో యూనియన్ అందరూ కలిపి ఐక్యంగా ఉద్యమాన్ని రోజు రోజుకు ఉద్యమాన్ని ఉధృతం చేస్తున్నారు. ఈ సందర్భంగా ఈ రోజు ఆటో యూనియన్ ఆధ్వర్యంలో బస్టాండ్ సెంటర్ నందు మానవహారం ఏర్పాటు చేసి అనంతరం శివాలయం వద్ద నుండి ఎంఆర్ఓ కార్యాలయం వరకు ర్యాలీ నిర్వహించారు.